హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చి మిరపకాయ బజ్జీలు తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అనమాట. అలానే డబల్ లేయర్ తోటి. కొన్ని కొన్ని ఏంటంటే మిరపకాయ బజ్జీలు లావుగా ఉన్నాయి, ఈ షాప్లో బాగుంటాయి, ఆ షాప్లో బాగుంటాయి అంటూ ఉంటాం కదండి. ఆ లావుదనం ఎలా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అలానే మనం ముందుగా మిరపకాయ బజ్జీల కోసం మిర్చి ఇలా లావు ఉండేటివి తీసుకోండి. అంటే మన రైతు బజార్లో Mirchi Bajji వేయడానికంటే వాళ్ళే ఇచ్చేస్తారనమాట. కొంచెం ఇలాంటి కాయలు అంటే ఇంకా కొంచెం లావుటి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మిరపకాయల్లో పెడతానికి ఇది ఏంటంటే మనం స్టఫ్ రెడీ చేసుకోవాలండి. వాము అలానే ఉప్పు వేసుకున్నాము. వాము ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. అలానే ఇందులో కొంచెం పుట్నాల పొడి కూడా వేసుకున్నామండి. ఇదైతే ఆప్షనల్ అండి, వేయాలని ఏం లేదు. శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోవచ్చు, పుట్నాల పిండి ఉంటే పుట్నాల పిండి వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలు తింటారు కదండి, అందుకనేసి మేమైతే గింజలు తీసేస్తున్నాము. మిరపకాయలో ఉన్న గింజలన్నీ కూడా సపరేట్ చేసేస్తున్నాం అనమాట. అదే పెద్దవాళ్ళు అయితే తీయనవసరం లేదు, ఉంచేసుకోండి. అలానే మిరపకాయలు మరీ పొడవుగా ఉంటే వెనకాల కొంచెం కట్ చేసేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా అలానే నిమ్మరసం కానీ మనం చింతపండు రసం కానీ కొంచెం వేసుకోండి వాము పౌడర్లో. ఇక్కడ నేనైతే చింతపండు రసం వేసానండి, అది వీడియో క్లిప్ అనేది మిస్ అయిందనమాట. చింతపండు కొంచెం రసం వేసుకొని ఇక్కడైతే మధ్యలో పెట్టేసుకున్నాం మిరపకాయలు. తర్వాత ఇప్పుడు శనగపిండిలో కొంచెం వాము, వంట సోడా, అలానే కొంచెం రుచికి సరిపడగా ఉప్పు, అలానే కారము, ఇంకా వేసుకుంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇంకా వేయలేదు. అలానే కొంచెం గట్టిగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మన బజ్జీల పిండి మిర్చి ముంచంగానే ఎక్కడ కూడా మన మిరపకాయ కనపడకుండా అలా పట్టుకోవాలన్నమాట. అంటే దోశల పిండి కంటే కూడా ఇంకా కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం బియ్యం పిండి కూడా వేస్తున్నామండి. ఇది ఏంటంటే పైన క్రిస్పీగా ఉండడం కోసం అనమాట బియ్యం పిండి. ఇప్పుడు వచ్చేసి మనం మిరపకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా ముంచుకుంటూ ఆయిల్లో వేసేసేయండి. మీకు పిండి బాగా కొంచెమే ఉంది, ఇలా ములగట్లేదు అనుకుంటే మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాసులో ఈ పిండి అంతటిని వేసేసి అప్పుడు మిరపకాయని అందులో ముంచుకుంటే మీకు బాగా పడుతుందనమాట. ఇది ఒక మీకు టిప్ అనే చెప్పచ్చు. అలా గ్లాసులో వేసుకొని ముంచండి మిరపకాయని. ఇక్కడైతే ఇలా బాగా కాలిన తర్వాత ముందైతే ఇక్కడ ఒక 80% ఉడికిన తర్వాత దీన్ని ఏదైతే పల్చగా ఉందో దాన్ని తీసేసుకొని మళ్ళీ పిండిలో ముంచండి. ఇలా ముంచి మళ్ళీ వేయడం వల్ల ఏంటంటే మనకి mirapakaya bajji అనేది కొంచెం లావుగా వస్తుంది. అలానే దీన్ని డబల్ లేయర్ అని పిలుస్తారనమాట. డబల్ లేయర్ బజ్జీ లాగా Mirchi Bajji. ఇలా ఏదైతే మనకి ఎక్కువ పలుచగా అనిపిస్తుందో అది డబల్ వేసేసేయండి. డబల్ ముంచేసి రెండోసారి ముంచేసి వేసేసేయండి. ఇప్పుడు లావుగా వచ్చేస్తాయి అనమాట. ఇలానే మొత్తం అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించుకున్న తర్వాత తీసేసుకొని, మీకు కావాలనుకుంటే cut bajji అనేసి మిర్చీల్ని మధ్యలో రౌండ్గా ఒక 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసేసుకుని కూడా వేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే అలా వేయించలేదండి. మధ్యలో కటింగ్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అలానే ఇవన్నీ కూడా నేను దీంట్లో మధ్యలో పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత నిమ్మరసం పిండుకోండి. అలానే మీ దగ్గర వేయించిన ఉంటాయి కదండి పల్లీలు, కారం పల్లీలు, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నా దగ్గర పల్లీలు లేవు కాబట్టి నేను నార్మల్గా చేసేసాను. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.